హాయ్ అమ్మా, ఇవాళ నిమ్మకాయ పులిహోర చేసుకుందాం. ఇక కావాల్సిన పదార్థాలమ్మా: ఉప్పు, పసుపు, వేరుశనగ గుళ్ళు, క్యారెట్, మూడు నిమ్మకాయలు తీసుకున్నానమ్మా, అల్లం ముక్కలు. ఇక అన్నము పొడి పొడిగా ఉండాలన్నమాట, పొడి పొడిగా వండుకోవాలి. ఈ గ్లాస్ పోసాను, నూనె పోసుకుందాం. నూనె ఇవి ఆయిల్ వేడెక్కింది, వేరుశనగ గుళ్ళు వేసుకుందాం. అయ్యి దోరగా వేపాలి, మామూలుగా తాలింపు వేస్తుంది రుచి వచ్చింది అనమాట. తీసేద్దామమ్మా, ఇక్కడ దోరగా వేగాలి. ఈ శనగపప్పు వేస్తున్నానమ్మా, ఇప్పుడు మినపప్పు వేస్తున్నాం, వేసుకున్నాం, దోరగా వేసుకున్నాం. ఇప్పుడు అల్లం ముక్కలు వేసుకున్నాం. కొంచెం అర స్పూను పసుపు. ఇప్పుడు పోసేసుకున్నాము. తాలింపు దినుసులు ఎక్కువగా ఉంటేనే రుచిగా ఉంటుంది, సొంటి తగిలి తినబుద్ధి అయితే. క్యారెట్ వేసుకుందాం, నిమ్మకాయలు కోసుకుందాం. నిమ్మకాయ కోసుకుందాం, రెండు సరిపోతాయి. నిమ్మకాయ పిండుకుందాము, రెండు నిమ్మకాయలు రెండు పడతాయి అన్నమాట. అసలు తింటుంటే మొదటి పోవాలంత కమ్మగా ఉంటుంది నిమ్మకాయ పులిహోర. ఈ కొత్తిమీర వేసుకున్నామా. ఉప్పు కొంచెం స్పూన్ వేస్తున్నాను, తర్వాత చూసేసుకుందాం. చూసేసుకుందాం. ఇటు చక్కగా తేలిగ్గా చక్కగా కలుపుకోవాలి. చక్కగా అన్నం మట్టి పొడి పొడిలాడుతూ వండుకోవాలమ్మా. పొద్దున్నే తింటే చాలా మంచిదమ్మా, కఫం అనేది ఉండదు. మామూలుగా ఈ కడుపులో పసరుండ ఇరిగిపోద్ది, మంచిది నిమ్మకాయ మట్టికి. జలుబులు చలికాలం ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది, చెప్పే పనే లేదనుకోండి. అది కొంచెం ఉప్పు చూసుకుందాం అమ్మా. గ్లాసుడికి రెండు నిమ్మకాయలను స్పూన్ ఉప్పు సరిపోయిందమ్మ చక్కగా. నిమ్మకాయ పులిహోర రెడీ. చలికాలం కాబట్టి కఫాలు గఫాలు ఏమీ ఉండవు, పొద్దున్నే తింటే సూపర్గా ఉంటుంది.